చాలామంది ఇష్టపడే బటర్ చికెన్ దాల్ మఖానీని ఎవరు కనుగొన్నారు? ఏ రెస్టారెంట్ వాళ్ళు ముందుగా దీన్ని కనుగొన్నారు? ఇలాంటి వివాదాలు కొత్తేమి కాదు. రసగుల్లా మొదట్లో ఎక్కడ కనుగొన్నారంటూ పశ్చిమ బెంగాల్కు ఒరిస్సాకు మధ్య పెద్ద లీగల్ బ్యాటిల్ నడిచింది. ఇప్పటికీ కూడా బాస్మతి రైస్ మాదంటే మాదని మనం అంటాం, పాకిస్తాన్ వాళ్ళు కూడా అంటారు. సో ఇలా బటర్ చికెన్ బా dal makhani ఎవరు సృష్టికర్త అనే అంశం పైన రెండు హోటల్స్ మధ్య ఢిల్లీ హైకోర్టులో లీగల్ బ్యాటిల్ నడుస్తుంది. ఒకటి మోతీ మహల్, రెండవది Daryaganj హాస్పిటాలిటీస్. ఇది హిస్టరీ. బా బటర్ చికెన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, మరి ఎందుకు ఇప్పుడు కొత్త డిమాండ్ వచ్చింది అన్న దానికి కాస్తంత చరిత్ర చూడాలి. వాస్తవంగా ఈ మోతీ మహల్ అనే రెస్టారెంటు మొదట్లో Kundan Lal Gujral అనే అతను పెషావర్లో ప్రారంభించారు. ఆ తర్వాత ఆ రెస్టారెంటు విస్తరించి లేట్ నైన్టీన్ ఫార్టీస్లో దేశానికి స్వాతంత్రం వచ్చాక ఢిల్లీలోని దర్యాగంజ్లో కూడా ఏర్పాటైంది. అలాగే ఇప్పుడు టోటల్గా ప్రపంచవ్యాప్తంగా hundred and three outlets Moti మహల్కు ఉన్నాయి. సో Kundan Lal Gujral వంశస్థులు ఈ మోతీ మహల్ రెస్టారెంట్ చైన్ నిర్వహిస్తారు. సో మోతీ మహల్లో కుందన్ లాల్ గుజ్రాలే మొదట్లో తొలుత ఈ బటర్ చికెన్ను కనుగొన్నారు, dal makhani కనుగొన్నారు అనేది మోతీ మహల్ రెస్టారెంట్ల ప్రజెంట్ ఓనర్స్ వాదన. ఎందుకంటే ఒకసారి చికెన్ మిగిలితే ఏం చేయాలి దీన్ని అని ఆయన ఆలోచించి అప్పుడు ఆయనకు తట్టిన ఐడియానే బటర్ చికెన్ సృష్టికి కారణమైందని. ఒక చిక్కటి గ్రేవీ తయారు చేసి అందులో tomato pieces, butter, cream add చేసి ఈ చికెన్ పీసెస్ను తందూరులో రోస్ట్ చేసి దాన్ని ఈ గ్రేవీలో కలిపి బటర్ చికెన్ను తయారు చేశారట. సో ఈ బటర్ చికెన్ తయారయ్యాక మరి ఇది చాలా పాపులర్ నాన్ వెజిటేరియన్ డిష్ అయ్యాక వెజిటేరియన్స్ నుంచి కూడా డిమాండ్ వస్తే అదే రకమైనటువంటి పద్ధతిలో మినుముల్ని ఉపయోగించుకొని అక్కడ dal మఖానీని కూడా వెజిటేరియన్ బటర్ చికెన్ తరహాలో రూపొందించారండి. అంటే రెసిపీ ఒకటే, అక్కడ చికెన్ పీసెస్ ఉంటాయి, ఇక్కడ దాల్ ఉంటుంది, తేడా ఒకటే. సో అలా బటర్ చికెన్కు వెజిటేరియన్ కజిన్గా dal makhani సృష్టి జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. మోతీ మహల్ దర్యాగంజ్లో ఫేమస్ రెస్టారెంట్. ఈవెన్ భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కూడా ఈ రెస్టారెంట్కు వచ్చి భోజనం చేస్తానికి ఇష్టపడేవారని కూడా అంటారు. సో ఇక్కడ దాకా ఎవరు ఆ Daryaganj లో ఉన్నటువంటి మోతీమహలా, పెషావర్లో ఉన్న మోతీమహలా ఎవరు కనుగొన్నారో తెలియదు, కానీ ఈ బటర్ చికెన్ dal makhani ప్రపంచమంతా దొరుకుతుంది. మన హైదరాబాద్లో మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా బటర్ చికెన్ ఉంటుంది, dal makhani ఉంటుంది. దీనికి ఏ మోతీ మహల్కు రాయల్టీ ఎవరు కట్టరు. కానీ ఇటీవల ఈ వివాదం ఎందుకు వచ్చిందంటే, Daryaganj హాస్పిటాలిటీస్ అనే ఒక హోటల్ వాళ్ళ ట్రేడ్ మార్క్ రిజిస్టర్ చేసుకున్నారు. Daryaganj hospitalities the inventors of butter chicken dal makhani అని వాళ్ళు ట్రేడ్ మార్క్ ఒకటి రిజిస్టర్ చేశారు. ట్రేడ్ మార్క్ రిజిస్టర్ చేయడమే కాదు, వివిధ టీవీ షోస్లో ఇంటర్వ్యూలు ఇస్తూ Daryaganj హాస్పిటాలిటీస్ వారే ఈ butter chicken inventor, dal makhani inventor అని ప్రచారం చేసుకున్నారు. దీంతో రెండు వేల టూ థౌజండ్ నైన్టీన్లో మోతీ మహల్ ఓనర్సు కోర్టులో కేసేశారు, ఢిల్లీ హైకోర్టులో. అసలు ఇది మా ఆన్సిస్టర్స్ పెషావర్లో Kundan Lal Gujral దీన్ని తయారు చేశారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ Daryaganj హాస్పిటాలిటీస్ మా తాతలు ముత్తాతలు తయారు చేసిన బటర్ చికెన్ దాల్ మక్కానికి మేమే ఇన్వెంటర్స్ అనడమే కాదు, మా మోతీ మహల్ మొదటిసారిగా ఇండియాలో ఏర్పాటైన Daryaganj పేరు కూడా పెట్టుకున్నారు, Daryaganj హాస్పిటాలిటీస్ అని అని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. మరి Daryaganj హాస్పిటాలిటీస్ వాళ్ళ వాదన కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. వాళ్ళ యాన్సిస్టర్ పేరు, వాళ్ళ ముత్తాత పేరు Kundan Lal Jagi. ఈ Kundan Lal Jaggi Daryaganj హాస్పిటల్స్ ఓనర్స్ వాళ్ళ పూర్వీకులు. అలాగే మోతీ మహల్ ఓనర్స్ పూర్వీకులు Kundan Lal Gujral. కుందన్ లాల్ అనేది ఫస్ట్ నేమ్ కామన్గా ఉంది. ఆ మోతీ మహల్ కొమ్మ గుజ్రాలు, ఆ Daryaganj హాస్పిటల్స్ కొమ్మ జగ్గి. సో ఈ Daryaganj హాస్పిటల్స్ వాళ్ళ వాదన ఏంటంటే, మోతీ మహల్ ఢిల్లీలో దర్యాగంజ్లో మొదటిసారి ఏర్పాటైనప్పుడు మా పూర్వీకుడైనటువంటి Kundan Lal Jagi కుందన్ లాల్ గుజ్రాల్తో కలిసి పనిచేశారు. ఈ బటర్ చికెన్ను పెషావర్లో లోని మోతీమహల్లో కాదు, మా ముత్తాత అయిన Kundan Lal Jagi పనిచేసిన మోతీ మహల్ దర్యాగంజ్లోనే దీన్ని ఏర్పాటు చేశారు. అందువల్ల ఓనరు Kundan Lal Gujral కావచ్చు, మోతీ మహల్ ఆయనదే కావచ్చు, కానీ ఆయనతో కలిసి పనిచేసిన మా Kundan Lal Jagi తాత ముత్తాత దీన్ని సృష్టించాడు, గుజ్రాల్ కాదు అని ఈ Daryaganj హాస్పిటల్స్ వారి వాదన. సో Daryaganj హాస్పిటల్స్ వారి ఓనర్స్ వాదన ఏంది, మా పూర్వీకులైన Kundan Lal Jagi కుందన్ లాల్ గుజ్రాల్తో కలిసి పనిచేస్తున్న సమయంలో వాళ్ళ రెస్టారెంట్ను మోతిమహల్లో కనుక్కోవచ్చు, కానీ కనుక్కున్నవాడు మావాడు కదా అని Daryaganj హాస్పిటాలిటీస్ వారి వాదన.
సో ఇది తేలడం కూడా అంత సులభం కాదు. ఎందుకంటే Kundan Lal Gujral వచ్చిన ఐడియానా, Kundan Lal జగ్గీకి వచ్చిన ఐడియానా అని చెప్పడానికి వాళ్ళిద్దరు ఇప్పుడు లేరు. ఎక్కడ డాక్యుమెంట్ రాసుకోలేదు నేను కనుక్కున్నప్పుడు. సో అందువల్ల ఎవరు కను ఎవరున్నారు? సో Kundan Lal Jaggi కనుగొన్నా అప్పుడు మోతీ మహల్లో ఉంటూ కనుగొన్నాడు కనుక మోతీ మహల్కే దక్కుతుందా లేదా Kundan Lal Jaggi వారసులకు దక్కుతుందా అన్నది వివాదం. సో ఈ వివాదం ఎట్లున్నా అల్టిమేట్గా చికెన్ బటర్ చికెన్ ఎక్కడ టేస్టీగా ఉంటే అక్కడ తింటారు. హైదరాబాద్లో రోడ్డు పక్కన ఫుట్పాత్లో పైన ఉండే ఫుడ్ స్టాల్లో కూడా బటర్ చికెన్ టేస్టీగా ఉంటే దాన్నే లైక్ చేస్తారు తప్ప అది మోతిమహల్ కనుగొన్నదా, Daryaganj కను హాస్పిటల్స్ కనుక్కున్నదా అన్నది తినేవాడికి ఏమి ఇంట్రెస్ట్. తినేవాడికి బటర్ చికెన్ టేస్టీగా ఉంటే చాలు, dal makhani టేస్టీగా ఉంటే చాలు. అందువల్ల ఈ పోరాటం బ్రాండ్ కొరకు, ట్రేడ్ మార్క్ల కొరకు కానీ బటర్ చికెన్ ప్రియులకు మాత్రం దీంతో ఎలాంటి సంబంధము లేదు.